హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Revanshi Kitchen and Vlogs. ఈ వీడియోలో గుత్తి వంకాయ ఫ్రైని మేము ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. పైగా వింటర్ సీజన్కి తగ్గట్టుగా కమ్మగా, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ ఫ్రైకి కానీ లేకపోతే మామూలు కర్రీకైనా కానీ ఇలా తెల్ల వంకాయలు దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నల్ల వంకాయల కన్నా తెల్ల వంకాయలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే గుత్తి వంకాయ వేపుడు చేసుకుంటున్నాం కాబట్టి స్టఫింగ్ కోసం పొడిని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఒక కప్పు పచ్చెనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాము. ఈ పచ్చెనగపప్పుని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు మినప్పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చెనగపప్పు మినప్పప్పు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు ఇవి రెండు వేసుకొని అవి ఒక 80% వేగిన తర్వాత అందులో అరకప్పు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర తొందరగా వేగిపోతుందండి, అందుకని లాస్ట్లో వేసుకున్నాము. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకున్నామంటే పప్పులు లోపల దాకా వేగి మంచి స్మెల్ వస్తుంటుంది. పైగా పొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అవి చల్లార్చేలోపు అదే కడాయిలో ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీల్ని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులోనే పావు కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాము. నువ్వులు మామూలుగానే చాలా మంచిది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఈ చలికాలంలో నువ్వులు వాడడం వల్ల మనకి ఒంట్లో సహజమైన వేడిని అయితే కలిగిస్తుంది అనమాట. పిల్లలకి కానీ పెద్దలకి కానీ తొందరగా జలుబు చేయకుండా ఉంటుంది. నువ్వులు కూడా వేగిన తర్వాత అందులోనే ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. కడాయి వేడికే కొబ్బరి తురుము అనేది చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించుకున్న పచ్చెనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వీటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే రెండోసారి వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని అందులోనే సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసుకుంటున్నాము. మేము చేసే ఫ్రైకి సరిపడా కారాన్ని అయితే ఈ పొడిలోనే వేసుకుంటున్నాము. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని అయితే వేసుకోండి. ఈ మూడు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయకండి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఒక్కసారి పల్స్ ఆప్షన్ వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది పొడి అనేది. చూసారు కదా, వంకాయ స్టఫింగ్కి పొడిని అయితే ప్రిపేర్ చేసేసాము. పొడి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు వంకాయలు బాగా కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి పుచ్చులు అలాంటివి చెక్ చేసుకొని ఉప్పు కలిపి పెట్టుకున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ విధంగానే అన్ని వంకాయలని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవడం వల్ల మనకి నలుపు తిరగకుండా ఉంటుంది. పైగా కట్ చేసుకునేటప్పుడు 4 భాగాలు సమానంగా కట్ చేసుకోండి, ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా. అప్పుడే మనకి వంకాయ అనేది ఈవెన్గా కుక్ అయ్యి ఫ్రై అనేది బాగుంటుంది. మనం తీసుకున్న వంకాయలు అన్నీ ఒకే సైజులో ఉండకపోవచ్చు. ఒక వంకాయ కొంచెం పెద్దగా ఉంది, దాన్ని 4 భాగాలు కాకుండా కొంచెం ఎక్కువగా కట్ చేసాము, అదే చూపించాను అనమాట. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ని స్టఫ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పొడిని స్టఫ్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం పప్పులను ఆల్రెడీ ఫ్రై చేసి గ్రైండ్ చేసాము. స్టఫింగ్ బయటకు వచ్చేసింది అంటే వంకాయలు మగ్గే లోపల పొడి అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని జస్ట్ వంకాయకి ఉప్పు కారం పట్టే విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఎలాగో లాస్ట్లో మిగిలిన పౌడర్ని ఫ్రైలో వేసుకుంటాం కాబట్టి స్టఫింగ్కి మాత్రం లైట్గానే పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలు స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. గుత్తొంకాయ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి రెండు మాత్రమే వేసుకొని ఇవి రెండు బాగా వేగిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఈ గుత్తొంకాయ ఫ్రై చేసుకునేటప్పుడు మనకి వంకాయ చిదిరిపోకుండా ఉండడానికి కలుపుకోవడానికి అనువుగా మంచి స్పేస్ ఉండేలాగా ఇలాంటి వెడల్పాటి కడాయిలను కానీ గిన్నెలను కానీ ప్రిఫర్ చేయండి. అప్పుడే మనకి వంకాయ అనేది మెత్తగా అయిపోకుండా వంకాయ వంకాయ తీరున ఉంటూ ఫ్రై అనేది బాగుంటుంది. మనకి చూడ్డానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది అనమాట. ఈ విధంగా వంకాయల్ని ఆయిల్లో ఒకసారి బాగా కలిపేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అడుగంటనికుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయల్ని మగ్గించుకోవాలి. దాదాపు ఒక 10-15 నిమిషాల్లో మనకి వంకాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చూసారా, వంకాయ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. వంకాయ ఒకసారి సాఫ్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఊరికే చిదురైపోతుంది అనమాట. ఇందులో కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎంత పొడి అవసరం అవుతుందో అంత వేసుకోవాలి. ఒకవేళ మనకి పౌడర్ మిగిలిపోయినా కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వేరే కర్రీలు చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు. ఎప్పుడైనా బెండకాయ కానీ పొట్లకాయ లేదంటే కాకరకాయ ఫ్రై చేసుకున్న ఈ పౌడర్ వేసుకుని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి, మళ్ళీ స్టఫింగ్ అనేది మాడిపోతుంది.
అంతేనండి, చూసారు కదా guthi vankaya fry చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువ మసాలాలు అయితే వాడలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చెక్క లవంగా ఇలాగ వేసుకోలేదు, ప్లెయిన్గా చేసుకున్నాము. చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇటువంటి రెసిపీస్ కోసం please subscribe my channel Revanshi Kitchen and Vlogs. Thanks for watching.